చేసెను కానీ ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపజేతును అని మాట ఇచ్చి ఉన్నాడు. ఇంకొకసారి అను మాట చెలింపజేయబడనివి నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినవన్నట్టు చెలింపజేయబడినవి బొత్తిగా తీసివేయబడినని అర్థమిచ్చుచున్నది. అందువలన మనం నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నారు. పదమూడు. ఆ ప్రీతికరమైన సేవ ఎలా ఉండాలి ఈ సంవత్సరం అంతా, జీవితం అంతా? మన దేవునికి మనం చేసే ప్రీతికరమైన అంటే దేవునికి ఇష్టమైన మనం చేసే సేవ పదమూడవ వచనం నుంచి ఎలా ఉండాలి? సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. బంధకములోనున్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి, మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలెను. వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, మీ పరిశుద్ధాత్మ సహాయము మా అందరికీ అనుగ్రహించమని, మేము చెప్పుకోవటానికి, వినటానికి, గ్రహించటానికి, విశ్వసించటానికి, విధేయత చూపి ఫలించి ఆ ఫలము నిలిచి ఉండడానికి మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు ఎంతైనా అనుగ్రహించమని మా ప్రభు పేరటి ప్రార్థన అడిగి మీ సహాయం కోరుతున్నాము తండ్రి. ఆమేన్. ఈ సంవత్సరం ప్రారంభంలో ఇది మూడవ ఆదివారం. ఈ మూడవ ఆదివారంలో మనం చూస్తున్న ఈ వాక్య భాగం అంతా ప్రాక్టికల్, అంటే క్రియా క్రియాశీలకంగా దేవునికి ప్రీతికరమైన సేవను చేయటం. ఈ స్థలంలో ఉన్న వారందరూ ఈ దేవుణ్ణి ఇప్పటికే ఎరిగిన వారైతే, ఆయన యందు విశ్వసిస్తున్న వారైతే, మనందరికీ మోటివేషను అసలు ఎందుకు దేవునికి ఇష్టమైనట్లు ప్రీతికరమైన సేవ అంటే దేవునికి మనం అందరం ఎందుకు సేవ చేయాలి? ఆ సేవ కూడా మనకు నచ్చింది కాదు, ఆయనకి నచ్చింది. ఆయనకి నచ్చిన సేవ అంటే ఏంటో అని మనం తపస్సు చేసి తెలుసుకోక్కర్లేదు. ఇదిగో ఆ తర్వాత వచనాల్లోనే ఉంది క్లియర్గా. ఆ దేవునికి సంతోషపెట్టే సేవ మనందరం చేయాలని దేవుడు ఎందుకు కోరుతున్నారంటే అందుకు ఆ ముందు వచనాలు చదివాం. ఆ ముందు వచనాల్లో ఏముందో విన్నారా? ఆ మాట చదివినంత మాత్రాన అర్థం కాదు. కొన్ని కాకపోతే మళ్ళీ చదువుతాను, ఎవరికి అర్థమైందో చూడండి. ఇరవై ఏడో వచనం, ఇంకొకసారి అను మాట చెలింపజేయబడినవి నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినవన్నట్టు చెలింపజేయబడినవి బొత్తిగా తీసివేయబడినని అర్థమిచ్చుచున్నది.
ఈ మాట అంత సులభంగా అర్థమయ్యేది కాదు. ఆ మాట అర్థం అంతా వివరించాలంటే మరి ఎక్కువ సమయం పడుతుంది. కానీ ఒక మాట చెప్పుకుందాం. దేవుడు ఆ వచనాన్ని బట్టి రెండు రకాల సృష్టిలు సృష్టించారు. రెండింటినీ సృష్టించాడు. అందులో ఒకటి తీసేయడానికి, ఒకటి నిత్యం ఉండడానికి. విన్నారా ఈ మాట? చెల్లింపజేయబడనిది అంటే చెల్లింపజేయబడదు, అది నిత్యం ఉంటుంది. అలా నిత్యం ఉండాలంటే చెల్లింపజేయబడినది అంటే తీసేసేదాన్ని తీసేయాలి. అప్పుడు ఇరవై ఎనిమిదో వచనంలో మనం అలాంటి నిశ్చలమైన రాజ్యం పొందబోతున్నాము కాబట్టి ఇప్పుడు ఇలా జీవించండి. ఇలా జీవించడమే మీరు ఈ దేవునికి చేసిన ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన సేవ. మనం ఎవరము అంటే ఈ లోకంతో పాటు, ఈ లోకం ఏది అంటే, ఈ సృష్టి అంతా ఏది అంటే చెల్లింపజేయబడేది. అంటే చెల్లింపజేయబడడం అంటే షేక్ చేయడం కాదు. ఈ మాట కూడా ఒకసారి చెప్పాలి. చెల్లింపజేయబడడం అంటే షేక్ చేయడం, కదపడం కాదు. అలా అనుకుంటారు ఆ మాట చూసి, కానీ దాని అర్థం దేవుడే చెప్పారు, బొత్తిగా తీసివేయబడ్డం. నేను అన్నానా? అక్కడుందా? ఇదేంటి బైబిల్ చూడటం లేదు? మీరు ఒకసారి చదవాల్సిందే మళ్ళీ ఇరవై ఆరో వచనం. అప్పుడు ఆయన శబ్దము భూమిని చెలింపచేసెను కానీ, భూమిని చెలింపజేసినట ఆయన శబ్దం, ఆయన మాట. అంటే దేవుడు మాటతో భూమిని ఏదో చేశారు. ఆ మాటకు అర్థమేంటో తెలుసండి? మరి చెప్పను అనుకున్నాను కానీ చెప్పాలి. జలప్రలయంతో దేవుడు లోకాన్ని ఒకసారి నాశనం చేశారు. అందరినీ, ప్రాణికోట అంతటిని చంపేశాడు. ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశాన్ని కూడా కంపింపజేతును అన్నాడు. కంపించడం అంటే ఏంటి? ఇలా షేక్ చేయడం అనుకుంటున్నారేమో. కాదు కాదు. ఆ మాటలు చూడండి, నేను చదువుతున్నా, మళ్ళీ చదువుతున్నాం. నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపచేతును అని మాట ఇచ్చి ఉన్నాడు. ఒకసారి ఈ భూగోళం అంతటిని, ఈ ప్రాణికోట అంతటిని, మానవులందరినీ ఒక ఎనిమిది మందిని తప్ప జలప్రలయంతో ఎలాగైతే తీర్పు తీర్చి నాశనం చేసి అందరినీ చంపిండో, ఇంకొకసారి నేను భూమిని మాత్రమే కాక ఆకాశాన్ని కూడా కంపిస్తానన్నాడు అని మాట ఇచ్చాడు. ఆ మాట ఎప్పుడు నెరవేరుద్దంటే అది ఇరవై ఏడో వచనం. ఆ మాట నెరవేర్చడానికి ఏం చేయాలి దేవుడు? భూమిని మాత్రమే కాక కాక ఆకాశాన్ని కంపింప చేస్తాను అనే మాటకు అర్థం కదిపించడం, కుదిపించడం కాదు. అదిగో అక్కడ చదువుతున్నాం మనం చూస్తే, బొత్తిగా తీసివేయబడునని అర్థం ఇచ్చుచున్నది. నేను ఇవ్వలేదు అర్థం. ఈ హెబ్రీయులకు రాసిన ఈ పత్రిక రాసిన ఆ సేవకుడు కూడా అర్థం ఇవ్వట్లేదు. దేవుడే తన ఆత్మతో ఇస్తున్న అర్థం ఈ భూమిని ఆకాశాన్ని అస్సలు లేకుండా మొత్తం తీసేస్తాడు. అందుకే సృష్టించాడంట. చెల్లింపజేయబడనిది అంటే అది నిత్యము నిలిచి ఉండాలంటే చెల్లింపజేయబడేది బొత్తిగా తీసివేయాలని దేవుడే చెప్తున్న మాట ఇరవై ఏడు వచనం. కాబట్టి ఈ భూమి మీద మీరు ఎంత గొప్ప ఆశ పెట్టుకొని ఎంత కష్టపడి మీ భక్తి జీవితం అంతా కేవలం ఇక్కడ సంపాదన కోసమే అనుకుంటే మనకంటే ఘోరమైన నష్ట నష్ట జాతకులను వచ్చింది, కానీ జాతకులు కాదు, నష్టపోయేవారు ఇంకొకరు లేరు. ఆ మాట బట్టి ఒక సేవకుడు ఎవరో ఇలా చెప్పారు. ఒక ఆయన హైదరాబాద్లోనే ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు, నాలుగు అంతస్తుల బిల్డింగ్. ఆ బిల్డింగ్ కట్టుకోవడానికి ఒక బిజినెస్ మ్యాన్, క్రిస్టియనే, క్రిస్టియన్ ఫెయిత్ ఉన్న ఆయనే, జపాన్ నుంచి ఇంజనీర్లు తీసుకొని వచ్చి కట్టించారు. ఆ వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే జపాన్లో ఎక్కువ భూకంపాలు వచ్చి బిల్డింగ్లు కూలిపోతాయి కాబట్టి భూకంపాలు వచ్చినా బిల్డింగ్ ఏం అవ్వకుండా ఉండేటట్లు ఆ జపాన్లో ఉన్న ఇంజనీర్ల తాలూకు ఏదో సమ్ టెక్నాలజీతో ఎక్కడో బిల్డింగ్ కట్టుకున్నారు, నాలుగు అంతస్తుల బిల్డింగ్. ఆ బిల్డింగ్ ఏమో ఈ పాస్టర్ గారు అందరికీ పిలిచి మీటింగ్ పెట్టారు, అందరికీ మంచి భోజనం ఇచ్చాడు. నాలుగో ఫ్లోర్లో కూడా కారు వెళ్తుంది అనమాట. ఆ టైప్లో బిల్డింగ్ కట్టుకున్నారు. ఆ బిల్డింగ్ చూపిస్తూ ఈ పాస్టర్ గారికి ఏమని చెప్తున్నాడంటే, సార్ నాలుగు అంతస్తుల బిల్డింగ్ పైన కదలకుండా ఉండాలంటే ఎలాంటి ప్రమాదాలు వచ్చినా నాలుగు అంతస్తుల భూమి లోపలికి దాన్ని ఏమంటారు, పునాది వేసాం సార్. నాలుగు అంతస్తులు బిల్డింగ్ పైన ఎలాంటి ప్రమాదం వచ్చినా చెక్కు చెదరకుండా కదలకుండా పడిపోకుండా ఉండాలంటే నాలుగు అంతస్తులు భూమి లోపలికి పునాది వేశాం, భూమి లోపలికి పునాది వేశాం, నాలుగు అంతస్తులు కిందకు ఉంది సార్ అని ఓ పదిసార్లు చెప్పేసరికి ఈ పాస్టర్ గారికి చిరాకు వచ్చి, అయ్యా మీ బిల్డింగ్ పడిపోకుండా నిల్చోవడానికి నాలుగు అంతస్తులు భూమి లోపల పునాదులు వేసావు కదా, అసలు ఈ భూమికే పునాదులు లేవు, అదే నిల్చోదు, నీ బిల్డింగ్ ఎక్కడ నిల్చుంటుంది? మనం గట్టిగా ఎప్పటికీ మేము కాకపోతే మా పిల్లలు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఎప్పటికీ మాదే అన్నట్టు ఎంత ఇన్వెస్ట్ చేసి దేనికోసం ఎంత కష్టపడి ఎలాంటి టెక్నాలజీ తెచ్చిపెట్టుకున్నా ఇవేవి నిలవవు. నిలవడానికి దేవుడు ఇంకొక సృష్టిని చేశారు. దానికోసం తన కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారినే అక్కడ తీసుకుని వెళ్తాడు వాళ్ళని. మిగతా వాళ్ళందరూ ఈ సత్యము తెలియక ఈ లోకమే అంతా అనుకుని జీవించే వాళ్ళందరూ దీనితో పాటే దీని మీద ఉన్న ఆశలన్నీ గతించిపోయేటట్లు ఈ భూమి మీద ఉన్న కృత్యాలన్నీ కాలిపోతాయి. ఆయన కాల్చేస్తాడు. అలాగ కాల్చడానికి దేవుడు ఎటువంటి వాడంటే, అందుకే ఆ చివరి మాట మన దేవుడు మీరు చూస్తున్నారన్నమాట. ఆ చివరి మాట చూడండి, పన్నెండవ అధ్యాయం చివరి స్టేట్మెంట్ ఏంటది? మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన ఇప్పుడు మన కంటికి కనిపిస్తున్న ప్రతి దాన్ని అగ్నితో నాశనం చేయబోతున్నాడు. రెండవసారి, మొదటిసారి నీటితో నాశనం చేశాడు, రెండవసారి అగ్నితో నాశనం చేయడానికి అగ్నితోనే భద్రపరిచాడు అని పేతురు గారు రెండో పత్రిక మూడో అధ్యాయంలో చెప్పారు. ఇప్పుడు ఆ విషయాలన్నీ వెళ్ళం. ఇప్పుడు ఈ మాట మీతో ఎందుకు చెప్తున్నానో తెలుసండి, ఈ భూమి మీద ఏదో తినేద్దాం, ఏదో సంపాదించేద్దాం అని ఎంత ఒక పిచ్చి కోరిక ఉన్నా కానీ అదంతా మోసం, అదేం జరగదు. కాబట్టి మనము నిశ్చలమైన రాజ్యం కోసం కోరుకోబడిన వాళ్ళం, దేవుని చేత పిలువబడిన వాళ్ళం కాబట్టి, ఆ దేవునికి దగ్గరకు వచ్చిన వాళ్ళం, ఆయన పిల్లలం కాబట్టి మనది ఇక్కడ కాదు, తర్వాత అది నిత్యం ఉండే అసలైన అంతకంటే అద్భుతమైన రాజ్యం లోకం. కాబట్టి ఇప్పుడు దేవునికి సేవ చేయడానికే ఇంకా భూమి మీద ప్రాణాలతో ఉంచాడు. మరి దేవునికి ఇష్టమైన సేవ మనం ఏం చేయాలి అంటే, ఈ సంవత్సరం అంతా మర్చిపోకుండా ఈ సంఘం అంతా మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేయాలి అంటే ఇక్కడ ఉన్నదంతా ఎక్స్ దాన్ని క్రియాశీలకంగా చేసేది, అంటే చేతల్లో చేసేది. చాలాసార్లు క్రైస్తవ బోధ విశ్వాసానికి సంబంధించేది, మైండ్ని మార్చుకునేది. కానీ ఇవి క్రియల్లో చూపించే ప్రాముఖ్యమైన ఒక ఏడు ఏడు ఏరియాస్లో దేవుడు ఏడు వచనాల్లో చూస్తాం. ఏడు వచనాల్లో ఏడు ప్రాముఖ్యమైన ఏరియాస్ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి అనే మాటకి అర్థం ఏంటంటే తర్వాత వచ్చేవన్నీ ఇందులో నుంచి రావాలి. ఏ ఏ పాఠం చెప్తున్నాడో దేవుడు, ఏ ఏ విషయాల్లో మన నుంచి ఇష్టమైన సేవ కోరుకుంటున్నారో అవన్నీ ఎందులో నుంచి రావాలంటే జస్ట్ అన్ని ఒక్కొక్క దాని మీద ఒక్క నిమిషమే పెడతానండి, కాబట్టి ఎక్కువ సమయం అవ్వదు. ఒక్కొక్క దాని మీద ఒక్క నిమిషమే పెడతా, ఎక్కువసేపు చేయకూడదు, అంటే అంత సమయం లేదు. వన్ థర్టీ దగ్గర అవుతున్నది కదా, వన్ థర్టీకి మనం క్లోజ్ చేస్తాం, పది నిమిషాలు ఉంది. ఆ సహోదర ప్రేమ అంటే సంఘంలో దేవుడు ఏ సంఘాన్ని మనకిచ్చారో, సంఘం అంటే చర్చి సహవాసాన్ని, అందులో ఉన్న ప్రతి బ్రదర్ పట్ల సిస్టర్ పట్ల మనం ఎలాగ ప్రేమ చూపిస్తే ఆ దేవునికి ఆయనకి సంతోషకరమైన ప్రీతికరమైన సేవ చేసిన వాళ్ళం అవుతామంటే మొదటిది ఆతిథ్యం ఇవ్వడం. పాస్టర్లకు పిలిచి భోజనాలు పెడతారండి ఎవరైనా, కానీ చర్చిలో ఉన్నవారికి పిలిచి భోజనం ఎప్పుడైనా పెట్టామా? ఇంట్లో ఏదో ఫంక్షన్ అయితే ఎవరు పెట్టరు చెప్పండి, అందరూ పెడతారు. ఇంట్లో ఏదో ఫంక్షన్ అయినప్పుడు కాదు. ఆతిథ్యం ఇవ్వడం, ఫంక్షన్ చేయడం రెండు ఒకటి కాదు. ఆతిథ్యం అంటే వెరీ పర్సనల్, ఒక్క వ్యక్తి లేక ఒక్క కుటుంబం.
మీరు అలవాటు చేసుకోవాలి. మీరు తినే ఆహారం దేవుని ప్రజలకు పెడితే యేసు ప్రభు పెట్టినట్టే. ఈ మాట నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇది నేనే కాదండి, ఎంతోమంది నా చిన్నప్పటి నుంచి వింటున్నాను ఈ మాట. యేసు ప్రభు అన్నారు, నేను ఆకలితో ఉన్నప్పుడు నాకు ఆహారం ఇచ్చారు, నేను వస్త్రాలు లేకుండా ఉన్నప్పుడు నాకు బట్టలు ఇచ్చారు, నన్ను జైల్లో పడేసినప్పుడు నన్ను చూడడానికి పరామర్శించడానికి వచ్చారు అని మెచ్చుకుంటున్నారు కొంతమందిని. అప్పుడు ప్రభు అన్నారు, ప్రభు నువ్వెప్పుడు ఆకలితో ఉన్నప్పుడు మేము మేము నీకు ఆహారం పెట్టాం, నువ్వెప్పుడు వస్త్రాలు లేకుండా ఉన్నప్పుడు మేము వస్త్రాలు ఇచ్చాం, అసలు నువ్వెప్పుడు జైల్లో ఉన్నావు, మేము ఎప్పుడు నిన్ను చూడడానికి వచ్చామని అడుగుతున్నారు. అప్పుడు ప్రభు ఏమన్నారు తెలుసా? దాని అర్థం ఏంటో మీకు అర్థమైందా? ఈ ప్రభువుకి చెందిన మనుషులు, వ్యక్తులు, విశ్వాసులు, బిడ్డలు, సేవకులు ఎవరైనా అలాంటి అవసరంలో ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఆ అవసరం తీర్చడం యేసు ప్రభు పెట్టడమే. నిజం ఇది. పాజిటివ్ విషయమైనా నెగిటివ్ విషయమైనా. నెగిటివ్ విషయం కూడాను, నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు ఆహారం ఇవ్వలేదు అన్నాడు. అక్కడే అన్నాడు యేసు ప్రభు, నువ్వెప్పుడు ఆకలితో ఉన్నావు, మేమెప్పుడు నీకు పెట్టలేదని అడిగారు వాళ్ళు. ఆయన కాదు ఆ విషయం, నా వారు క్రైస్తవులు, దేవుని ప్రజలు ఎవరైనా అవసరంలో ఉన్నప్పుడు వాళ్ళకు మీరు ఏం చేస్తున్నారో అసలు పట్టించుకోకుండా వదిలేస్తున్నారో అది యేసుక్రీస్తుకు చేస్తున్నట్టే. అంతెందుకు, సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసిస్తున్నావు అని అన్నాడు యేసు ప్రభు. ఎక్కడి నుంచి? ఆ ఆకాశంలో నుంచి. ఆకాశంలో నుంచి ఆ గొప్ప వెలుగుతో సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటే అప్పుడు ఆయన సౌలు గారు అడుగుతున్నారు, నువ్వు ఆ రేంజ్లో ఉంటే నిన్ను నేను ఎప్పుడు హింసించానని అంటున్నాడు ఆయన. అంటే ఈ యేసుక్రీస్తుకు చెందిన వ్యక్తుల్ని ఎవరినైనా కొడితే, వాళ్ళకి ఏదైనా అపాయం కలిగిస్తే, వాళ్ళతో పాపం చేయాలని, వాళ్ళని అపవిత్రపరచడానికి, వాళ్ళ కష్టాన్ని దోచుకోవడానికి ఏదైనా చేస్తే మనం యేసుక్రీస్తు చేసినట్టే. ఆతిథ్యం. ఈ ఆతిథ్యంలో ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, మనకి పిలిచి ఎవరు మటన్ పెడతారో వాళ్ళకి ఇంటికి పిలిచినప్పుడే మనం మటన్ పెడతాం. పోనీ మటన్ బిర్యానీ హైదరాబాద్ కదా, మనకి పిలిచి ఎవరు బాగా పెట్టగలరో వాళ్ళకే పిలిచి పెట్టడం. అరే నువ్వు పెట్టిన దానికి, నువ్వు చేసిన దానికి తిరిగి వచ్చేస్తుంది. అలాంటప్పుడు నువ్వేం చేసినట్టు అని నేను అనలేదు, యేసుప్రభు అన్నారు. నిన్ను ఎవరు పిలిచి నీకు మరలా తిరిగి చేయలేరో అలాంటి వాళ్ళకి పెట్టు. నువ్వు ఫంక్షన్ అయినా ప్రోగ్రామ్ అయినా మంచి భోజనాలైనా చేసేటప్పుడు నువ్వు ఎవరిని పిలవాలో తెలుసా? ఇదిగో ఎవరెవరైతే పిలిచి నీకు పెట్టలేరో అలాంటి వాళ్ళని పిలవు. ఈ విషయం అంతా మీరు సువార్తల గ్రంథాల్లోనే చూడొచ్చు. ఇది దేవుని మనసు. మనకి ఎవరు తిరిగి మరలా తిరిగి చెయ్యలేరో, ఎవరు తిరిగి పెట్టలేరో, మనం పెట్టినట్టు ఎవరు మనకి ఇవ్వలేరో అలాంటి వాళ్ళకి ఇంకా బాగా పెట్టాలి, బాగా చేయాలి, ఇంకా సంతోష పెట్టాలి. సంతోష పెట్టాలనే మాట కొంతమంది మరి ఎక్స్ట్రీమ్గా తీసుకొని అపవిత్రమైన కార్యాలు కూడా కలిపేస్తారు. నో, ప్రేమలకి గేమలకి కాదు ఈ మాట. ఆతిథ్యం అని ప్రభు అన్నారు, ఆతిథ్యం. సహాయం అని తర్వాత మాటలో ఉంది, సహాయం తర్వాత మాట, రెండో తర్వాత మాట చదువుతున్నా. దాని వలన కొందరు, ఇందులో మరి కొంత విషయం ఉంది, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఇలాగా పాత నిబంధన గ్రంథంలో ఎవరికి ఆతిథ్యం ఇస్తున్నామో తెలియకుండానే ఆతిథ్యం ఎవరెవరు ఇచ్చారో ఆ అన్ని సందర్భాల్లో దేవుడు వాళ్ళకు అద్భుతం చేశాడు, మేలు చేశాడు. ఈ విషయం ఇప్పుడు డైరెక్ట్గా దేవునికి ఇష్టమైన సేవ ఎలా చేయాలో ఒక్కొక్కటి రాస్తున్నారు. కానీ ఈ ఆతిథ్యం ఇచ్చే విషయంలో ఈ మాట ఎందుకు కలిపారో తెలుసా? ఎవరైతే దేవుని ప్రజలని ఇతరులకి కష్టంలో సహాయం చేసేటట్లు ఎవరైతే వారికి ఆహారం ఇస్తారో, సహాయం చేస్తారో వారికి ఎప్పుడు దేవుడు మేలు చేశాడు అని చెప్పడానికి అద్భుతం చేశాడు. ఇంపాసిబుల్, వాళ్ళ కుటుంబంలో ఏది లేదో అది ఇచ్చాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ అబ్రహాము వాళ్ళు ఉన్నారా? వాళ్ళకి పిల్లలు లేరు, అంత వయసు అయిపోయింది వాళ్ళకి. అబ్రహాం తన భార్యకి ఎరగకయ్యే దేవదూతలకి వాళ్ళు ఆతిథ్యం ఇచ్చారు, దేవుణ్ణి పిలిచారు. ఎండవేళ ఎవరో ముగ్గురు కనిపిస్తే వాళ్ళని పరిగెట్టుకుని వెళ్ళి ఇంటికి పిలిచి దేవుడు అని తెలిసి పిలవాల అబ్రహాం. దేవుడు ముగ్గురు కాదు, ముగ్గురు ఆ త్రియేక దేవుడు వచ్చినట్టు కాదు, దేవుడు దేవుడైన యెహోవా అండ్ then మరొక ఇద్దరు దేవదూతలు వచ్చారు అబ్రహాం దగ్గరికి. ఆ ఎండవేళ దూరంగా ముగ్గురు కనిపించగానే ఈయన పరిగెత్తుకుని వెళ్ళి ఇంటికి తీసుకొని వచ్చి ఆతిథ్యం ఇవ్వడానికి మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత తెలిసింది వచ్చింది ఎవరు అబ్రహాంకి.
అలాగే మరొక సందర్భంలో ఇలాగే జరిగింది ఆ లోతు గారికి. అక్కడ ఉన్నది కేవలం ఎవరో మార్గంలో పోయే ప్రయాణికులు అనుకున్నారు, కానీ వాళ్ళు దేవదూతలని తెలియకుండానే ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాడు, ప్రాణాలతో బయటపడ్డాడు. లేకపోతే ఆ రోజు వచ్చిన ఆ నాశనంతో ఆయన కూడా తన కుటుంబం కూడా పోయేది మొత్తం ఆ అగ్ని వర్షంలో, అదే పైనుంచి అగ్ని గంధకాలు. దేవుడు ఈ విషయాలన్నీ మీకు తెలిసిందే. ఎందుకు ఇప్పుడు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని మాటను నమ్మి ఎవరైతే ఒక పని చేయడానికి ఇష్టపడతారో దేవుడు ఆ పక్కనే ఏం చెప్పాడో ఆ ప్రకారమే మీ ఇంట్లో ఏది లోటో, ఏది మీకు అవసరమో, ఏది క్షేమమో ఆ కార్యాలు దేవుడు చేస్తాడు. ఇది చరిత్రలో జరిగాయి. ఈ మాటను నమ్మి, బైబిల్ మాటను నమ్మి ఎవరు ఈ విషయాలు పాటిస్తారో వాళ్ళు కొత్త విషయాలు చూస్తారు జీవితంలో, వాళ్ళు సాక్ష్యం ఇస్తారు, ఇతరులకు కూడా ఎంకరేజ్ చేసేటట్లు సేవ చేస్తారు. తర్వాత మాట రెండో వచనం, మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునుడి. బంధకము అంటే హెబ్రీ భాష సారీ హెబ్రీ పత్రిక రాసే టైంకి క్రైస్తవుల్ని చంపేస్తున్నారు, కొంతమందిని జైల్లో పెడుతున్నారు. అలాగ జైల్లో ఎవరెవరిని పెట్టారో వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబం వాళ్ళు బయట ఉన్న వాళ్ళ విషయంలో మీరు కన్సర్న్ శ్రద్ధ చూపించి వారి కోసం కూడా ప్రార్థన చేయాలి. అవసరమైతే వారికి వెళ్ళి కనిపించాలి, పరామర్శించాలి, ధైర్యం చెప్పాలి. ఈ మాట ఈ రోజు క్రైస్తవులు ఎవరు జైల్లో లేరు, ప్రస్తుతానికి లేరు. అలాంటి పరిస్థితులు జీవితంలో వస్తే, మన దేశంలో వస్తే అప్పుడు మనం ఇవి చేయాలి. లేకపోతే ఈ మాటను మనం ఎలా తీసుకోవాలంటే, ఏ క్రైస్తవులైతే బంధకాలు అంటే అది పాపమే కావచ్చు, బలహీనతే కావచ్చు, ఇంకేదో సమస్య కావచ్చు, కష్టాల్లో ఉన్న వారిని మీరు వెతికి వెళ్ళి మరి పరామర్శించాలి. పరామర్శించడం అంటే తెలుసు కదా, కనిపించాలి, బలపరచాలి, ధైర్యం చెప్పాలి, ఒక మాట ప్రార్థన చేయాలి. లోకంలో జనాలు ఎలా ఉంటారో తెలుసండి? అసలు కులంతో గట్టిగా మనుషులు అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉండిపోవడానికి కారణం ఏంటంటే కులంతో, మా కులం మా కులం అంతా ఒకటి అని కులంతో గట్టిగా మనుషులు అంత గట్టిగా ఉండిపోవడానికి కారణం ఏంటంటే, మా ఇంటి మీదకి ఏదో సమస్య, గొడవ, ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు మా కోసం పది మంది నిల్చోవాలి. ఆ పది మంది ఎవరు? అదే కులంతో ఉంటే మా కులం, మా కులంలో పెద్దలు వీళ్ళు వచ్చి నిల్చుంటారు, మా కోసం సెటిల్ చేస్తారు, మాట్లాడడానికి, పోరాడడానికి. అందుకు కులాన్ని విడిచిపెట్టకూడదని ఈ భారతదేశ సమాజంలో అదొక గట్టి కారణం. నిన్ను ఇప్పుడు రోడ్డు మీద ఏదో చిన్న గొడవ అయిందండి, యాక్సిడెంట్ అయిందండి, మనల్ని పట్టుకొని కొట్ట కొట్టడానికి వాళ్ళు రెడీ అయిపోయారండి. అక్కడేమో పది మంది ఉన్నారు. వీడెవడు, వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది లోకంలో మనకి సెక్యూరిటీ ఏంటో తెలుసా? అదే కులంతో ఉన్నాం అనుకోండి, మేము ఆ కులం, నన్ను కొడితే మా కులపోలందరూ వచ్చేస్తారు అనేది సెక్యూరిటీ, భద్రత. ఈ దేశమంతా ఒకటి అని లేదు, ఈ దేశంలో మేమంత ఒకటి, మేమొకటి, మేమొకటి అని చిన్న చిన్నగా అప్పుడే డివిజన్స్ వచ్చేసాయి. అందుకే ఈ దేశం ఎప్పుడు ఒకటిగా లేదు. సరే, ఈ దేశం గురించి అలా ఉంచండి. కానీ ఈ మాట ఇప్పుడు మీతో ఎందుకు చెప్పానో తెలుసండి, నా ఇంటికి ఒక సమస్య వస్తే నన్ను పట్టించుకుని నన్ను చూడడానికి వచ్చి ఒక మాట చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలాగే ఎవ్వరు లేని వాళ్ళు ఎంతోమంది జీవితంలో. అందులోకి ఇలాంటి పట్టణంలో ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో బ్రతకడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళే, వాళ్ళకి ఇంకొక సపోర్ట్ ఉండదు. ఎలాంటి వాళ్ళు తగులుతారో, ఎవరి చేతిలో ఎలాంటి మోసాలు పోతారో తెలియదు. కాబట్టి ఈ స్థలానికి, ఈ సంఘానికి దేవుడు తెచ్చిన ప్రతి వ్యక్తి పట్ల కేవలం సేవకులకే కాదు, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉన్నది. కాబట్టి మీరు ఒకరితో ఒకరు ఆ సంబంధ బాంధవ్యాలు కలిగి పరిశుద్ధమైన ప్రేమతో దేవునికి భయపడి ఆయన సంతోష పెట్టడానికి మీరు ఒకరికొకరు సేవ చేయాలి. ఆ సేవ చేసే విషయంలో రెండవ ప్రాక్టికల్గా అతి ప్రాముఖ్యమైన ఏరియా, ఎవరైనా ఏ సమస్యలో ఉన్నారో, కష్టంలో ఉన్నారో మీరు వారిని కలిసి ఒక మాట వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళతో కలిసి ప్రార్థన చేయాలి. That's it. At least ఈ టైంకి ఎంత మట్టుగా చెప్పుకోగలం, ఇంకా ఎంత ఉంది సేవ చేయడానికి మీకే తెలుస్తుంది. అలాగా ఒక వ్యక్తి ఏ పరిస్థితుల్లో ఉన్నాడో తెలియాలంటే ముందు మాట్లాడాలిగా అమ్మా, ముందు మాట్లాడాలిగా. మీరు ఒంటి గంటన్నర వరకు మెసేజ్ చెప్తే మేము ఇంకెప్పుడు మాట్లాడతాం సార్ అని మీరు నన్నే తిట్టొచ్చు. ఈ రోజుకి ఏదో అలా అయ్యింది, బట్ రోజు అలా అవ్వదుగా. కానీ ఒకరితో ఒకరు ఆ పవిత్రమైన ప్రభు లాంటి ప్రేమ కలిగిన అలాంటి శ్రద్ధ కలిగే ఆ ఆ పటిష్టమైన సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలి. సో ఎందుకంటే ఇలాగ ఒకరికొకరు ఉపయోగపడి ధైర్యం చెప్పుకోవడానికి, బలపరచడానికి, ఒకరికి ఏదో సమస్య వచ్చిందంటే అందరూ కలిసి నిల్చోవడానికి, కలిసి ప్రార్థన చేయడానికి. తర్వాత మాట చదువుతూ ఉన్నాను. మీరును శరీరంతో ఉన్నారు కనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి. సో కష్టాలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవడం అనే మాటకు అర్థం ఏంటంటే, మొదటిగా ప్రార్థన చేయడం, రెండవదిగా వారితో కలిసి వాళ్ళ కొద్ది మాట్లాడడం, ధైర్యం చెప్పడం, మూడవదిగా వారితో కలిసి ప్రార్థన చేయడం. మొదటగా సీక్రెట్గా మనకి ఒకరి గురించి కష్టంలో ఉన్నారని తెలియగానే ముందు మనం సీక్రెట్గా ప్రార్థన చేస్తాం. ఆ తర్వాత వాళ్ళతో కలిసి ప్రార్థన చేస్తాం. వాళ్ళకి అవసరమైన కౌన్సిలింగ్, ధైర్యం తెలియ చెప్తాం. వాళ్ళున్న పరిస్థితి ఏంటో, కేవలం చలేస్తుందా దుప్పటి కప్పుకో, ఆకలేస్తుందా భోంచేయు అని చెప్పేసి వెళ్ళిపోవడం సహాయం చేయడం కాదు. ఈ మాట నేను చెప్పలేదు, యాకోబు పత్రికలో యాకోబు గారు అన్నారు. చలేస్తుందా అయితే మంచి దుప్పటి కప్పుకో బాబు, ఆకలేస్తుందా సరే ఏదో మంచి తిను అని చెప్పేసి వెళ్ళిపోవడం అది సహాయం చేయడం కాదు. మన దగ్గర ఏమైనా ఉంటే, ఏమైనా చేయగలిగితే ప్రభువుకు చేస్తున్నాం అన్నట్టు వారి కష్టాల్లో మనం ఏదైనా సహాయం చేయాలి. ఇది మీరు ప్రాక్టీస్ చేసి మన దేవునికి ఇష్టమైన సేవ చేద్దాం. ఆ తర్వాత నాలుగవ అతి ప్రాముఖ్యమైన ఏరియా మ్యారీడ్ పీపుల్, మ్యారేజ్. ఇది సాధారణంగా పెళ్లికి చెప్పే మెసేజ్గా ఉపయోగిస్తుంటారు. పెళ్లి రోజుకే మెసేజ్ అనుకుంటారు ఈ వచనం. తప్పు, అది సరైన అర్థం కాదు. చదువుతున్న మొదటగా నాలుగవ వచనం, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్మ నిష్కల్మషమైనదిగాను ఉంచవలను ఉండవలను. వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. ఈ మాట ఏం తెలియజేస్తుందంటే సంఘములో, ఇది కూడా మళ్ళీ మర్చిపోకూడదు, ఆ మొదటి వచనంలో నుంచే సందర్భం, కాంటెక్స్ట్. సహోదర ప్రేమ ఎలాగ కలిగి ఉండాలంటే అక్కడ ఉన్నది నీ సహోదరుడు, నీ సోదరి. వాళ్ళ ఫ్యామిలీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘముగా చాలా మంది కలిసి ఒకరికొకరు మంచి ఫ్రెండ్లీగా దగ్గర అయిపోయినప్పుడు చాలా రకాలైన అడ్వాంటేజ్ కొంతమంది తీసుకుంటారు. స్త్రీల విషయంలో, పురుషుల విషయంలో చాలా అడ్వాంటేజ్ తీసుకుంటారు. కానీ అందుకే ప్రభు చెప్తున్నారు, సహోదర ప్రేమలో మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఒక ఒక బ్రదర్నో ఒక సిస్టర్నో చూశారు అంటే వారు ఇంకొకరికి పెళ్లి చేయబడిన వారు. వివాహం అంటే, మ్యారేజ్ రిలేషన్షిప్ అంటే అన్నిటికంటే గొప్పది, ఘనమైనది. దాన్ని ఎప్పుడూ పవిత్రంగా జాగ్రత్తగా ఉంచండి. మ్యారేజ్ అంటే మరి ముఖ్యంగా ఏమనుకుంటున్నారు? బెడ్ అంటే లైంగికపరమైన పవిత్రత, పరిశుద్ధ జీవితం భార్యాభర్తలదే. ఆ విషయంలో ఎవరు ఒక ఫ్యామిలీని పాడు చేయకూడదు, ఒక వ్యక్తిని పాడు చేయకూడదు. ఒక వ్యక్తిని పాడు చేస్తే కుటుంబాన్ని పాడు చేసినట్టే. కాబట్టి మీరు నిజంగా సహోదర ప్రేమ కలిగి ఉంటే, దేవునికి అలాంటి ఇష్టమైన సేవ చేయాలనుకుంటే, అందరం ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరం కలిసి ఒక కుటుంబంగా దగ్గర ఉంటాం. కాబట్టి ఇలాంటి విషయాలు జరిగే ప్రమాదం ఉంది. అలాగే కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటారు, అవకాశం తీసుకుంటారు. వాళ్ళకున్న బయట ఉన్న టాలెంట్ అంతా ఎక్కడ చూపిస్తారు? దేవుని సంఘంలో. ప్రభు ఏమి కళ్ళు మూసుకొని లేడులేండి, ఆయన ఏదో కళ్ళు మూసుకొని కునుక్కుంటూ పడుకునే దేవుడు. మనం వచ్చి గంట కొట్టి నేను వచ్చాను లేకండి సార్ అని మార్నింగ్ గంట కొట్టి లేపక్కర్లేదు దేవుణ్ణి. ఆయన పెద్ద కళ్ళు వేసుకొని చూస్తున్నాడు. ఆయన గురించి పైన వచనమే ఉంది, ఆయన దహించు అగ్ని. వీటన్నిటి విషయంలో ఆయన తీర్పు తీరుస్తాడు. ఎందుకు ఇప్పుడు ఈ మాట చర్చిలో చెప్పబడుతున్నాము అంటే, చెప్పాలి అంటే అనవసరంగా ఆయన తీర్పులో పడొద్దు. దేవుని యొక్క ప్రేమ పొందుకున్న వారు దేవుని యొక్క కోపంలో ఎందుకు పడతారు? అలా పడకుండా ఉండాలంటే ఈ ఒక్క విషయానికి దేవుడు చాలా సీరియస్. ఒకరి ఒక్క ఒకరి యొక్క పాపం ఆ ఒక్కరితోనే ఉండదు, ఇంకొకరిని పాడు చేస్తుంది. ఆ ఇంకొకరితోనే ఉండదు, ఆ ఇంకొకరికి కుటుంబం అంతా ఉంటుంది.
కుటుంబం అంతటిని పాడు చేసే ఈ ఘోరమైన పాపం విషయంలో మాత్రం మీరు దేవునికి సంతోషం పెట్టేటట్లు ప్రీతికరమైన సేవ చేయాలంటే ఇలాంటి సహోదరు ప్రేమ మనం సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ పట్ల, ప్రతి వ్యక్తి, సోదరి సహోదరులు, పెళ్ళైన వారు, పెళ్ళిళ్ళు కావలసిన వారి విషయంలో కూడా జాగ్రత్త, ఈవెన్ చిన్న పిల్లల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి క్షేమం కోసం అంటే ముందు మీ క్షేమం కోసమే. ఎందుకంటే అక్కడ ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళను కోరుకొని, జాగ్రత్తగా మాట వినండి, వాళ్ళను కోరుకొని వాళ్ళ కోసం ప్రాణం పెట్టడానికి సిలువ వరకు వచ్చాడు కాబట్టి పోనీ మీరే ఆలోచించండి, నాకు చెల్లి ఉంది అనుకుందాం, నా చెల్లి విషయంలో ఎవరో తప్పుగా ప్రవర్తిస్తుంటే నా కోపం రాదా? నా చెల్లికి ఎవరో అన్యాయం చేసి తన ఏదో పాడు చేయాలనుకుంటే నా కోపం రాదా? అదే నా కూతురు కూతురు అనుకోండి, కుమార్తె అనుకోండి, అప్పుడు తండ్రికి ఎలాంటి కోపం ఉంటుందో చెప్పండి. నా కుమార్తె విషయంలో ఎవరైనా ఇలా చేస్తే తండ్రికి ఎలాంటి కోపం ఉంటుందో చెప్పండి. ఇక్కడ ఉన్నదందరూ ఒక తండ్రికి పిల్లలే. ఆ పిల్లల్ని టచ్ చేయడం, ఆ వెనకాతలు ఉన్న తండ్రి ఒక ఆయన ఉన్నాడు, ఆ వెనకాతలు ఉన్న అన్న ఒక ఆయన ఉన్నాడు. అన్న ఆ తండ్రికి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ఆ సిస్టర్కో ఆ బ్రదర్కో అన్నయ్య. వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఎవరినైనా పాడు చేయాలని చూస్తే ఖచ్చితంగా ఆ వెనకాతల ఒక తండ్రి ఉన్నాడు, అడ్డగా నిల్చుని పోతాడు. ఈ మాటలు ఏవో డైలాగ్లా ఉన్నాయి కానీ ఈ మాట నిజం. మనకు ఒక అన్నయ్య ఉన్నాడు, నిజంగానే అడ్డగా నిల్చున్నాడు. మన మీదకి రావాల్సిన ఆ తీర్పును, నాశనాన్ని ఎన్నిసార్లు మీరండి ఈ బైబిల్లో కీర్తన గ్రంథంలో నా కేడము నా డాలు అనే మాట దేవునికి చదువుతాం. యెహోవా నీవే నా కేడము, యెహోవా నీవే నా డాలు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? ఇదిగో నా మీదకి వచ్చి నన్ను చంపడానికి వచ్చే ఆ బాణాన్ని నాకు అడ్డుగా ఉండి నా మీద పడాల్సిన ఆ బాణం ఆయన అడ్డుగా నిల్చొని ఆయన పొందుకొని నన్ను బతికిస్తాడు. నా ప్రాణంలో నా స్థానంలో ఆయన మరణించి మరి నన్ను కాపాడుతాడు. సో ఏ యెహోవా డాలు అని అన్నామో, ఏ యెహోవా నా కేడము అని అన్నామో, మన కోసం అడ్డుగా నిల్చొని మన బదులు బలైపోయేది యెహోవాయే అని అర్థం వస్తుంది. అవన్నీ కీర్తనలో ఉండే విషయంలండి. ఈ టైంలో ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పానో తెలుసండి? అవును, తన పిల్లలను, తన తమ్ముళ్ళు చెల్లెళ్ళని కాపాడుకోవడానికి ఈ తండ్రి ఈ అన్న ఇలా పని చేస్తాడు. కాబట్టి తన పిల్లల విషయంలో ఎవరైనా అసలైన విషయంలో చేయి పెడితే చాలా ప్రమాదం. కాబట్టి ఇలాంటి పాపం విషయంలో శ్రద్ధ కలిగి ప్రభువుని కనపరచుదాం. మన తోటి సోదరి సహోదరులని పరిశుద్ధమైన ప్రేమతో సేవ చేద్దాం. ఐదో వచనం ఇంకా నేను వివరించి చెప్పలేను, ఒక్కొక్కటి ఇది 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 అని చెప్తాను అంతే. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ఐదవ అప్లికేషను, ప్రభు ఇచ్చిన దానితో సంతృప్తిగా ప్రభువుని మహింపరచాలి. అందులో అన్యాయంగా ఏది మీరు సంపాదించడానికి ఇష్టపడకూడదు. ఎందుకంటే ప్రభు అక్కడ వాగ్దానం చేశారు, నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. అసలు అసలు ఈ ఒక్క మాట గురించి చెప్పడానికి ఒక మెసేజే, ఈ ఒక్క ఐదవ వచనం గురించి చెప్పడానికి. ఈ డబ్బు, ఈ ధనం, డబ్బు వల్ల వచ్చే గౌరవం, అది లోకంలో మనుషులందరికీ సాధారణంగా ఉంటుంది. కానీ ప్రభు విచిత్రంగా అక్కడ ఇచ్చిన వాగ్దానం చూసారా? నీకెందుకు నేను నిన్ను ఆశీర్వదిస్తాను అనాలా? ఆయన అలాగంటం లేదు. ఆయన ఏమన్నాడు చూసారా? చాలా విచిత్రం అసలు. డబ్బు గురించి, ఆ డబ్బు వల్ల వచ్చే ఆ సంతృప్తి, వాటి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇస్తున్న వాగ్దానం, నేను నిన్ను ఆశీర్వదిస్తాను కాబట్టి నువ్వు మంచిగా ఉండు అని చెప్పాలా? అలా చెప్పలేదు ఆయన. నేను నీకు ఇస్తాను అని కూడా చెప్పలేదు. ఏమన్నాడు చూసారా? మీరే చూడాలి మరి. ఆయన ఏమన్నాడు తెలుసా? నేనున్నా నీకు, నిన్ను విడువను ఎడబాయను అని నేను మాటిస్తున్నానంటే ఏది ఎక్కువ తెలుసా మనకి? ఏది గొప్పదో తెలుసా? మన ఐడెంటిటీ, మన సెక్యూరిటీ ఏదో తెలుసా? లోకానికి దేవుడు తెలియదు కాబట్టి, వాళ్ళకి ఆయన లేడు కాబట్టి డబ్బు వాళ్ళకి సెక్యూరిటీ. అందుకు వాటిని ధనం సమ సమృద్ధిగా కూర్చుకోవడానికి ప్రయత్నాలు పడతారు, కష్టాలు పడతారు. దేవుడు డబ్బు విషయంలో మాట్లాడితే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను నిన్ను ఎన్నడను ఎడబాయను విడిచిపెట్టనని చెప్పాడంటే, నేను నీకు ఉంటున్నప్పుడు నీకు అదెందుకు అని అడుగుతున్నారు ఈయన.
పాపం లోకంలో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి ఎన్నో కష్టాలు సమస్యలు చూసాం కాబట్టి అందరిలాగే మనకే ఉండొచ్చు. కానీ ఈ వాక్యం చూసిన తర్వాత నాకు కావాల్సింది డబ్బు కాదు యేసు ప్రభు అని చెప్పాలి మీరు ధైర్యంగా. ఎందుకంటే డబ్బు ఉన్నా కొన్ని అవసరాలు తీర్చలేదు, కానీ యేసు ప్రభు పైసా లేకపోయినా అవసరాలు తీరుస్తాడు. డబ్బు తీర్చలేని ఎన్నో పెద్ద సమస్యలు ఉన్నాయండి జీవితానికి, అది దేవుని వల్లే అవుద్ది, యేసుక్రీస్తు ప్రభు చేస్తాడు. కాబట్టి డబ్బు నా చేతిలో ఉండడం కంటే యేసు ప్రభు నాతో ఉండడం ముఖ్యం అని అక్కడ అర్థమవుతుంది ఈ మాట. ఇష్టమైన ఈ మాట పోని కష్టపడి ఇబ్బందిగా తలుపుతున్నారంటే నాకేం ఆశీర్వదించడా, ఇతగాడు ఏదో ఆశీర్వదిస్తాడని చర్చకొస్తే ఏం ఇవ్వనంట ఏం ఇవ్వనని చెప్పలేదు. మీ హృదయం మీ దృష్టి దేని మీద ఉంచాలో చెప్తున్నాను అంతే. మీ దృష్టి దాని మీదకి వెళ్ళింది అనుకోండి, ఏవో పెద్ద పెద్ద సమస్యలు తెచ్చి పెడుతుంది. మీ క్షేమం మీ సంతోషం కోసమే ప్రభు చెప్తున్నారు. మీ దృష్టి అవి ఇవ్వనని కాదు, అవి ఎలాగ జీవితానికి పైసలు అవసరమే, అన్నీ అవసరమే, బట్ మీ దృష్టి మాత్రం నా మీద పెట్టండి, కాన్సన్ట్రేషన్ నా మీద, మీ హై ప్రయారిటీ నేను నీతో ఉండడం. అసలు ఎంత సింపుల్ లాజిక్ తెలుసా? ఈ లోకంలో అన్నిటికంటే గొప్పదేది? అది ఎంత పెద్ద వజ్రాలు వైడూర్యాలు అయినా కానీ వాటిని చేసినవాడు అంతకంటే గొప్పడు కదా. మరి ఆయనకంటే ఇవి గొప్పవని ఎలా అనుకోవాలి సార్? ఆరో వచనం చెప్పనని చెప్పాను కదా, ఏమి వివరించను ఇలా చెప్పి వెళ్ళిపోతానన్నాను, కానీ మరి ఏదో ఒక మాట చెప్పడానికి అసలు ఎందుకు అలాంటి విషయాలు మరి అర్థం చేసుకోవాలి బైబిల్ని. ఆరో వచనం, ఎడబాయనని కాబట్టి ప్రభువు నీకు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ఈ వాక్యం ఆరో వచనంలో అప్లికేషను. ఎవరో వచ్చి ఏదో చేసేస్తారని ఎప్పుడూ భయపడద్దు. నరమాత్రుడు నాకేమి అంటే ఈ ఆరో వచనంలో అప్లికేషన్ ఏంటో తెలుసండి, దేనికి ఏ శత్రువుకి కూడా మరణానికి కూడా మీరు భయపడద్దు. ఎందుకంటే మీకు ఇక్కడ సహాయం ఎవరు? ప్రభువు నాకు సహాయకుడు, నేను ఎలాంటి మరణానికి శత్రువుకి నరమాత్రుడు నాకేమి చేయగలడనే గొప్ప ధైర్యం కలవారంటే భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీ ధైర్యానికి కారణం మీ ప్రభు. ఏడవ వచనం చివరిది. ఏడవ పాఠం ఏంటంటే, మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. అంతే. ఏడవదిగా మీరు చేయాల్సిన అతి ప్రాముఖ్యమైన దేవునికి ప్రీతికరమైన సేవ, సహోదర ప్రేమ ఏంటి అంటే దేవుని సేవకుల్ని గౌరవించడం, దేవుని సేవకుల యొక్క మాట వినడం, దేవుని మీకోసం ఇచ్చిన సేవకులకి నమ్మకంగా ఉండడం, లెక్క ఒప్పచెప్పడం, నమ్మకంగా ఉండడం, వారి యొక్క విశ్వాసం ఏదో మీరు కూడా అనుసరించడం, వారి ఫలాన్ని, వారి ప్రవర్తన ఫలం. చూసారా, వారి సేవా ఫలం కాదు, వారి ప్రవర్తన ఫలం. చాలా మంది క్రైస్తవులు ఎలా ఉంటారో తెలుసా, జనాలు ఆ పాస్టర్ గారు ఎంత పెద్దోళ్ళో దానికి దాసోహం అయిపోతారు వీళ్ళు. కాదు కాదు కాదు, సేవకులకు దాసోహం కాదు, సేవ యొక్క ఫలానికి దాసోహం కాదు, సేవకుల యొక్క ప్రవర్తనకి, వారి ప్రవర్తనకి. అసలు సేవకుల ప్రవర్తన ఎక్కడ కనిపిస్తుందండి? వాళ్ళు వారంకి ఒకసారి స్టేజ్ మీద కనిపించడం తప్ప సేవకులు ఎప్పుడు కనిపిస్తారు? ఈ సెలబ్రిటీ సేవకుల గురించి మాట్లాడుతున్నాను. ఓ జనాలు వేల మంది లక్షల మంది వెళ్ళిపోతారని మాట్లాడుతుంటారే, అలాంటి సేవకులు ప్రజల ముందు కనిపించరు, తిరగరు. వాళ్ళ జీవిత విధానం ఏంటో ప్రజలకు ఎప్పుడు చూపించరు. అప్పుడప్పుడు సెలబ్రిటీలా కనిపించే వాళ్ళు ఈ వాక్యానికి బట్టి అసలు సేవకులే కాదు, వాళ్ళని కాదు మీరు అనుసరించాల్సింది. మీతో కలిసి ఎవరు జీవిస్తారో వారి ప్రవర్తన అంటే జీవిత విధానం మీరు కళ్ళ ముందు చూసేటట్లు వాళ్ళు మీ ముందు మీతో కలిసి జీవించాలి. మీకు ఎప్పుడు కనిపించకుండా, ఎప్పుడు దొరకకుండా వారంలో ఒక గంట మాత్రమే మీ ముందుకు సెలబ్రిటీలా వచ్చి నిల్చునే వాళ్ళు సేవకులు కారు. మీకోసం ఎవరు తిరిగి పని చేస్తున్నారో, కష్టపడుతున్నారో, ప్రార్థన చేస్తున్నారో, వారి జీవిత విధానం ఎలా ఉందో అది చూసి దాన్ని బట్టి మీరు వారిని అనుసరించండి. లేదు వారిలో ఉన్న ఆ సేవను, సేవాభావాన్ని, ప్రవర్తనను అనుసరించండి. కాబట్టి ఈ అప్లికేషన్లో అతి ముఖ్యమైన భాగం మీ సేవకులతో మీరు ఉండాలి. స్త్రీలైతే ఆ స్త్రీ సేవకులు ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళతో కలిసి ఒక మంచి టీమ్గా మీరు పనిచేయాలి. ప్రార్థనకు, సేవకు, ఇంకా సంఘంలో ఏదైనా పని అప్పచెప్పితే ఆ పని చేయడానికి ఇష్టపూర్వకంగా ముందుకొచ్చి, మళ్ళీ చెప్తున్నాను, ఒక్క క్రైస్తవుడికి భోజనం పెడితే యేసు ప్రభువుకు భోజనం పెట్టే పెట్టినట్టే అలాంటిది ఇక్కడ ఉన్న సంఘం అంతటికీ మీరు ఏదైనా కష్టపడి పని చేస్తే దేవునికే డైరెక్ట్ మీరు చేసినట్టు. కాబట్టి దేవుని యొక్క సంఘంలో సేవ చేయడానికి, పని చేయడానికి, కష్టపడడానికి అవకాశం వెతుక్కొని రావాలి. మీరే తప్పించుకొని వెళ్ళిపోతారు కొంతమంది. అయ్యి బాబోయ్ నేను ఒక్కనే ఉన్నాను, నాకు ఈ పని పాస్టర్ గారు ఇప్పుడు నాకే చెప్తారని మెల్లిమెల్లి జారుకొని వెళ్ళిపోతారు. ఏం పని దొరుకుద్ది దేవునికి చేయడానికి అని పని వెతుక్కొని, ఇంకా లేకపోతే ఏమైనా చేయాలా, ఇంటికి వెళ్ళిపోవాలా అని చివరగా అడిగి మరి మీరు సేవకుల దగ్గర నుంచి మీరు వెళ్ళాలి. ఇలాగా ఈ సంవత్సరం అంతా ప్రభువుని మహింప, నేను చెప్పింది ఏదైనా మర్చిపోయారు అనుకోండి, అక్కడున్నాయి అక్కడ ఉన్నవే నేను చెప్పాను. ఆ ఏడే, ఈ ఏడు ఈ సంవత్సరం అంతా ప్రతి ఒక్కరూ అభ్యసించి మన ప్రభువుకి ప్రీతికరమైన సేవ చేసి ఆ దేవదూతలని తెలియకుండానే వారికి ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చినందుకు దేవుడు వాళ్ళ జీవితాల్లో, కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేసినట్లు మీ అందరి కుటుంబాల్లో, జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని మరెక్కువగా గొప్ప సంతోష సమాధానాలు, ఆశీర్వాదంతో ఆయన మీ కుటుంబాలని, హృదయాలను నింపి మరెక్కువ ప్రభు మహిమ పొందుకును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ తండ్రి, నా ముందున్న నీ ప్రియ బిడ్డలందరూ ఈ లోకం ఎలాగా కదిలిపోయేదే నువ్వు బొత్తిగా తీసివేస్తానన్నావు. అలాగ నశించిపోయే దానికోసం మేము ప్రయాసపడకూడదు, ఏడవకూడదు. మేము కట్టుకునే భక్తి కాలిపోయే దీనికోసం కాకుండా నిత్యము నిలిచి ఉండే ఆ రాజ్యం కోసం మేము కూడా ప్రయాసపడడానికి మాకు జ్ఞానం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. మేము మీరు మాకు ఇచ్చిన ఈ సంఘం, ఈ సేవకులకు మేము ఇంకా కట్టుబడి ఉండి ఇంకా దేవునికి, దేవుని ప్రజలకు, సంఘానికి ఎలా ఉపయోగపడగలమో, ఎలా సేవ చేయగలమో, మేము దూరంగా ఉంటే మాకు పని దొరకదు, దగ్గరగా ఉండి సహకారులుగా ఉండి ఈ పరిచర్యను మరెక్కువగా నీ మహిమ కొరకు ముందుకు తీసుకుని వెళ్ళి మరొక తరానికి అందించేటట్లు మా శక్తి వంచన లేకుండా నమ్మకత్వంతో సేవ చేయడానికి మా అందరికీ అనుగ్రహించండి. ఈ పరిచర్యను, ఇక్కడ ఉన్న సేవకులను, వారి కుటుంబాలను, ఆరోగ్యాల విషయంలో, ప్రతి ప్రతి అవసరం, సమస్య విషయంలో మీకు వేడుకుంటున్నాం. ప్రభువా, నీ చిత్తము నెరవేర్చండి, మమ్మల్ని ఇంకా మార్చండి, మమ్మల్ని ఇంకా మలచండి. నీ గొప్ప కార్యాల కోసం మమ్మల్ని మార్చుకొని నీ గొప్ప కార్యాలు ఈ కుటుంబంలోను, ఈ పరిచర్యలోను, ఈ స్థలంలో ఉన్న ప్రతి ఒక్క జీవితంలోనూ మీరు జరిగించి మహిమ పొందుకోవాల్సిందిగా మమ్మల్ని గొప్ప సంతోష సమాధానాలు కలిగించి మేము చేస్తున్న పనిపాట్లలో అభివృద్ధి, ఆశీర్వాదం, మేము చేస్తున్న పనిపాట్లలో అభివృద్ధి, ఆశీర్వాదం ఉంచి ఎప్పటికీ మీరే ఘనత ప్రభావాలు పొందుకొనమని ప్రార్థన ఆలకించగలిగే ఒకే ఒక్క నామమైన యేసు క్రీస్తు ప్రభు పేరట అడిగి పొంది ఉండి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి.